Welcome to my channel. మరొక జత అండి, సీనియర్స్ విభాగానికి ప్రదర్శనకు వచ్చిన జత. గురజాలలో జరగనున్న శ్రీ శ్రీ పాత పాటేశ్వరమ్మ తల్లి తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా జాతీయ స్థాయి ఒంగోలు జాతి ఎడ్ల బల ప్రదర్శన అయితే నిర్వహించడం అయితే జరిగింది. వీటికి వచ్చిన జత GSR BULLS గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారు. సీనియర్స్ విభాగం గిత్తలు సత్యదేవ comind బీరం బుల్స్ వారి సాంబా గీతతో పొత్తండి. బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారి సాంబా గీతతో పొత్తు. సత్యదేవ సాంబా సత్యదేవ, ఈ గిత్త సత్యదేవ అండి. ఈ గిత్త బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారి సాంబా గీతతో పొత్తండి. GSR BULLS గరికపాటి శ్రీధర్ గారు వారి సీనియర్స్ విభాగం గిత్తలు.